లేదు.
మరి ఉన్నాయి కూలగొడితే తప్పు, ఇంకోటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయని పూర్తి చేయకపోవడం తప్పు, నో డౌట్.
హ్మ్. అదే. అదే. అవును.
కానీ బ్రాండ్ ఇమేజ్ని చెడగొట్టింది కరెక్ట్.
అంటే ఆయనకసలు అమరావతి అనే ఉద్దేశమే లేనప్పుడు ఇంక అవన్నీ ఎందుకు చేస్తారు?
అది ఇంకెందుకు కడతాడు అతను?
అవును. హ్మ్.
నేను చెప్పింది అదే.
హ్మ్.
మెయిన్ కావాల్సింది కనీసం jagan ఆ రోజున కూడా మనం అనుకున్నటువంటి మాట కూడా, వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇచ్చేస్తే ఆటోమేటిక్గా డెవలప్మెంట్ నడుస్తుంది కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ప్రతిదీ కోర్టులకు వెళ్ళినాయి, ప్రతిదీ లీగల్ కాంప్లికేషన్సే.
హ్మ్.
గుంటూరులో కలుపుదామంటే ఒక కాంప్లికేషన్, తాడేపల్లి కలుపుదామంటే ఒక కాంప్లికేషన్, అట్లాగే నడిచింది.
హ్మ్.
అప్పుడు కోర్టుల చుట్టూతో తిరుగుతూ వచ్చింది. ఇప్పుడు బాబు గారు కాబట్టి ఏ కోర్టు వివాదం ఉండదు, ఎవరు వెయ్యరు కూడా, కాబట్టి ఇప్పుడు చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముందు inner ring road, outer ring road కేంద్రాన్ని అడుగుతున్నారు కాబట్టి అది కట్టేశారు.
అవును.
అప్పుడు కూడా మనం అనుకున్నాం inner ring road, outer ring road అలాగ అప్పచెప్పేస్తే డిపిఆర్ ఇవ్వమంటే అప్పుడు వద్దన్నారు చివరిలో, ఇద్దరి మధ్యన చెడినందువల్ల డబ్బులు మాకెందుకు ఈరంటూ గొడవ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అదే కనుక డిపిఆర్ని ఇచ్చేసేసి వాళ్ళు కన్స్ట్రక్షన్ బిగిన్ చేస్తే అదే టైంలో బిగిన్ చేసిన మచిలీపట్నం రోడ్డు అయిపోయింది కదా, అదే టైంలో బిగిన్ చేసిన కనకదుర్గ ఫ్లైఓవర్ అయిపోయింది కదా, అదే టైంలో బిగిన్ చేసిన బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అటు ఇటు రెండు అయినాయిగా, కాబట్టి అయిపోయి ఉండేగా అట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
అది అయిపోయి ఉంటాయి ఈ పాటికి మిగతా డెవలప్మెంట్ అదే నడుస్తుంది చచ్చినట్టు. ఇప్పుడు మనం చూస్తాం రోడ్లు, పల్లె ప్రాంతం ఉందో పల్లె ప్రాంతం, పల్లె అట్లాగే ఉన్నటువంటి సందర్భంలోకి మరి డొంక రోడ్లు ఇట్లాగ ఉన్నప్పుడు సందర్భానికి ఒక సిమెంట్ రోడ్డు, తారు రోడ్డు వేసి మిగతా రోడ్డుకి అనుసంధానం చేసినప్పుడు అట్నుంచి ట్రాఫిక్ నడుస్తున్న.
అంతే కదా! హ్మ్. హ్మ్.